మునుపటి వీడియోలో మనం పెట్టుబడి పెట్టిన సమయానికి రాబడిని పెంచడానికి మీరు అనుసరించాల్సిన స్టెప్స్ని ఇంకా నిర్దేశించిన లక్ష్యాలను సాధించడానికి విక్రేతలను ఎలా సరిగ్గా మేనేజ్ చేయాలో పరిశీలించాము. మేము మీ గోల్స్ ఆధారంగా డ్రైవింగ్ ఎంగేజ్మెంట్ కోసం కీలకమైన ఉద్దేశాలను కూడా వివరించాము. ఇప్పుడు మనం విక్రేతలను మేనేజ్ చేసే స్టెప్స్ కవర్ చేశాం కాబట్టి విక్రేతలతో సహకారాన్ని ఎలా సెటప్ చేయాలో, ఇంకా సర్దుబాటు ఎలా చేయాలో, ఇంకా వాళ్ల పనితీరును మెరుగుపరచగల టూల్స్ నేర్చుకుందాం. అవసరమైన నంబర్ ఆఫ్ ఎంగేజ్మెంట్స్ ని నిర్ణయించడానికి స్టాండర్డ్ రూల్ లేకపోయినా కూడా ఇప్పుడు చెప్పే ఉదాహరణలు మీరు ఏం చేయగలరో నిర్ణయించడంలో మీకు సహాయపడతాయి. సెల్లర్ NPగా ఎంగేజ్మెంట్ కోసం ఆబ్జెక్టివ్లని ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత మీరు విక్రేతలతో ఎంత తరచుగా ఎంగేజ్ అవుతారో మీరే నిర్ణయించుకోవాలి. వర్రీ అవ్వద్దు. ఎంత తరచుగా కలవాలి అని చెప్పడానికి ఒక క్లియర్ కట్ స్టాండర్డ్ లేకపోయినా మేము మీకు 3 పాసిబుల్ సందర్భాలను క్రియేట్ చేశాం. అవి మీకు ఈ సమస్యను సాల్వ్ చేయడానికి సహాయపడతాయి. ఈ సందర్భాల అర్థం ఏమిటో, ఇంకా ఒక పర్టిక్యులర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ని ఎంచుకోవడానికి కారణం ఏమిటో తెలుసుకోవడానికి ఒక్కో సందర్భాన్ని ప్రత్యేకంగా చూద్దాం. మొదటి కేసులో విక్రేత పర్ఫార్మెన్స్ తక్కువగా ఉండి విక్రేత సామర్థ్యం ఎక్కువగా ఉంటే ఇది గ్రోత్కి సానుకూల అవకాశాలను సూచిస్తుంది. గ్రోత్కి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీ విక్రేతలను వారి సామర్థ్యాన్ని చేరుకోవడానికి, వాళ్ళని మోటివేట్ చేయడానికి, వాళ్ళని తరచుగా కలవాలని మేము సూచిస్తున్నాము. రెండవ కేసులో విక్రేత పెర్ఫార్మెన్స్ ఇంకా విక్రేత సామర్థ్యం కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇది రెగ్యులర్ గ్రోత్ని సూచిస్తుంది. అందుకే అవసరమైనప్పుడు మాత్రమే వాళ్ళని కలవమని సూచిస్తున్నాము. మూడవ కేసులో విక్రేత పెర్ఫార్మెన్స్ తక్కువగా ఉంది, ఇంకా సామర్థ్యం కూడా తక్కువగా ఉంది. అది తక్కువ గ్రోత్ని సూచిస్తుంది. సామర్థ్యం తక్కువగా ఉండడం వల్ల మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు వాళ్ళని కలవమని సూచిస్తున్నాము. దానితో మేము విక్రేతలతో నిమగ్న ఫ్రీక్వెన్సీ కోసం విభిన్న ప్రమాణాలను కవర్ చేశాం. మరియు ఇప్పుడు మేము ఆన్బోర్డ్ సెల్లర్లను వారి ఉత్తమ పనితీరును ప్రదర్శించడానికి మీరు ఉపయోగించగల సాధనాలకు వెళతాము. ప్రోత్సాహం, శిక్షణ, హెచ్చరిక ఇంకా శిక్షణల ద్వారా మీరు ఈ క్రింద ఇవ్వబడిన పద్ధతులను అప్లై చేయవచ్చు. విక్రేతలకు పర్ఫార్మెన్స్ ఇన్సెంటివ్స్ ఇస్తే వాళ్ల ప్రొడక్టివిటీని పెంచడానికి వాళ్ళకి ప్రోత్సాహం లభిస్తుంది. విక్రేతలు పెరిగిన గ్రోత్ స్థాయి లేదా ఆపరేషనల్ విజయం వంటి నిర్దిష్ట పర్ఫార్మెన్స్ స్టాండర్డ్కు చేరుకున్నప్పుడు మీరు వాళ్ళ విజయాలను గుర్తించడానికి ఇంకా వాళ్ళకి విలువైన అనుభూతిని కలిగించడానికి వివిధ ఇన్సెంటివ్స్ సృష్టించవచ్చు. ఇది వాళ్ళకి మరింత మెరుగ్గా పనిచేయడానికి ప్రోత్సహిస్తుంది. ఆన్లైన్ వ్యాపారాన్ని నడిపించడం కష్టం అవ్వచ్చు. ఇంకా కొన్నిసార్లు ఆర్డర్లు ఇంకా ఇన్వెంటరీని మేనేజ్ చేయడం, ఇంకా ధరలను సెట్ చేయడం, అలానే క్యాటలాగ్ను తయారు చేయడం వంటి కార్యకలాపాల యొక్క బేసిక్ అబ్జర్వేషన్స్ మీద సరైన అవగాహన లేకపోవడం వల్ల విక్రేతలు సరిగ్గా పనిచేయలేరు.
ఇందులో టీచింగ్ ఇంకా కోచింగ్ వాళ్ళ పనితీరును అద్భుతంగా ఇంప్రూవ్ చేస్తుంది. వాళ్ళ పనితీరును దగ్గరగా గమనించి అలాగే వాళ్ళు ఎక్కడ వెనకబడి ఉన్నారో తెలుసుకోండి. మీరు వారికి మెరుగైన శిక్షణని ఇచ్చి ఉన్నత స్థాయికి ఎలా తీసుకువెళ్లవచ్చో గుర్తించడానికి ఇది మీకు సాయం చేస్తుంది. విక్రేతల పనితీరును ప్రోత్సహించడానికి మరొక టూల్ ఏమిటంటే అంచనాల కంటే తక్కువగా పనిచేయడం వల్ల కలిగే పరిణామాలను వాళ్ళకి తెలియజేయడం. వాళ్ళు అలానే చేస్తూ ఉంటే తరచుగా చెప్పే జాగ్రత్తలు ఇంకా ఇచ్చే హెచ్చరికలు వాళ్ళ పెర్ఫార్మెన్స్ స్టాండర్డ్స్ని సరిచేయగలవు. విక్రేత తరచుగా హెచ్చరికలు ఇంకా శిక్షణ ఇచ్చిన తర్వాత కూడా ఇంప్రూవ్ అవ్వకపోతే వాళ్ళ స్టాండర్డ్స్ ఇంప్రూవ్ అయ్యే వరకు కొంతకాలం పాటు విక్రేతని లిస్ట్ నుండి తీసేయడంలో ఫైనలైజ్ చేయడం మంచిది. ఇంప్రూవ్మెంట్ కోసం ఏవైనా అవసరమైన సర్దుబాట్లు చేసిన తర్వాత మీరు మళ్లీ లిస్టింగ్ చేసే కంటే ముందు వాటిని చెక్ చేసి అప్రూవ్ చేయవచ్చు. మీరు మీ విక్రేతలతో కలిసి పనిచేస్తున్నప్పుడు మీరు వివిధ మార్కెట్ల గురించి ఇంకా వివిధ విక్రేతలు ఎలా పనిచేస్తారనే దాని గురించి మరింత తెలుసుకుంటారు. ఇది మీ నెట్వర్క్లోని వివిధ విక్రేతల కోసం బెస్ట్ ప్రాసెస్లను ఎంచుకుని ఇంప్రూవ్ చేయడంలో మీకు సహాయం చేస్తుంది. మీ వ్యాపారాన్ని పూర్తిగా ఆప్టిమైజ్ చేయడానికి సమర్థవంతమైన ప్రాసెస్లను తయారు చేయడానికి మీరు నేర్చుకున్న విషయాలను ముఖ్య పెర్ఫార్మర్లతో పంచుకోండి. ఇది మా సెషన్ ముగింపుకు మమ్మల్ని తీసుకువస్తుంది. ఇక్కడ సెల్లర్ నెట్వర్క్ పార్టిసిపెంట్ వారి పనితీరును మెరుగుపరచడానికి విక్రేతలతో పరస్పర చర్య చేసే ఫ్రీక్వెన్సీని మేము అన్వేషించాము మరియు ఈ లక్ష్యాలను సాధించడంలో సెల్లర్ నెట్వర్క్ పార్టిసిపెంట్కు సహాయపడే వివిధ సాధనాలను కూడా మేము పరిశోధించాము. తదుపరి వీడియోలో కస్టమర్లకు సహాయపడడమే కాకుండా మీ ఆన్లైన్ వ్యాపారాన్ని మెరుగుపరచడం ఇంకా మిమ్మల్ని లాభదాయకంగా మార్చడం లాంటి బలమైన కస్టమర్ సపోర్టును ఎలా నిర్మించాలో మనం నేర్చుకుంటాం. దాని గురించి తెలుసుకోవడానికి మా తదుపరి వీడియోని చూడండి.